కాశ్మీర్లో జరిగినటువంటి పెహల్గావ్లో జరిగిన ఈ దుర్ఘటన ఏదైతే మారణహోమం ఉందో చాలా దిగ్భ్రాంతి కలిగించింది, ప్రపంచం మొత్తం నివ్వెరపోయింది. ఇలాంటి ఘటన పైన నాకు కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. దయచేసి ఈ నా ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పాలని మిమ్మల్ని నేను ప్రాధేయపడుతున్నా. కాశ్మీర్లోని పెహల్గావ్లో జరిగినటువంటి మారణహోమం ఏదైతే ఉందో దాని దిగ్భ్రాంతి చెందుతూ ఎంతో మంది దాని సంఘీభావం తెలుపుతున్నారు. సంఘీభావం తెలిపిన వాళ్ళు ముస్లిమ్స్ కూడా ఉన్నారు. పాకిస్తాను వాళ్ళని, ఆ తీవ్రవాదుల్ని పాకిస్తాన్ని నాశనం చేయండి అని మాట్లాడే వాళ్ళలో ముస్లిమ్స్ కూడా ఉన్నారు. వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం దయచేసి నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే ఈ నా ప్రశ్నలు పది మందికి తెలియాలి, ఏమి ఏమి జరుగుతుంది అనేది పది మందికి తెలియాలి, నా ప్రశ్నలకు సమాధానం రావాలి. అయ్యా, కాశ్మీర్ సంఘటనలో ఇరవై ఆరు మంది హిందువులు చనిపోయారు స్పాట్లో. ఒక అతను ముస్లిం చనిపోయాడు, ఇంకొక క్రిస్టియన్ ఒక అతను చనిపోయారు. ఇక్కడ బాధాకరమైన విషయం ఏమిరా అంటే, వాళ్ళని అందరినీ ముస్లింలుగా చెప్పొద్దండి, వాళ్ళు తీవ్రవాదులు అంటున్నారు. తీవ్రవాదులు ఎవరు? ముస్లింలు కాదా వాళ్ళు? వాళ్ళు చంపింది ఏమని చంపారు? మీకు కల్మా వచ్చా? కల్మా వస్తే చెప్పండి అన్నారు. కల్మా చెప్పని వాళ్ళని ప్రతి ఒక్కరిని చంపారు. ఒక అతను తెలుగు ప్రొఫెసర్ అయితే కల్మా చెప్పేసి తప్పించుకున్నాడు. కానీ ఇక్కడ ఇరవై ఆరు మందిని కల్మా చెప్పని వాళ్ళని నిర్దాక్షిణ్యంగా ప్యాంటు విప్పి మరీ చూసి కట్ చేసుకున్నాడా లేదా చూసి మరీ చంపేశారు. ఈ ఒకతను ముస్లిం ఎందుకు చనిపోయాడు? తన గుర్రం మీద పోతూ ఉంటే వాళ్ళు అటాక్ చేయబోతుంటే అతను తిరగబడ్డాడు. తిరగబడి వాళ్ళు గన్ను పెరుకొని పోతే అతను కాల్చారు. అతను ఎందుకోసం అనేది పక్కన పెడితే ముస్లిం అతను కూడా చంపడం, అతను కూడా చంపడం అనేది బాధాకరం. ఎవరైనా చంపడం బాధాకరం. ఇంకా సోషల్ మీడియాలో ఎవరు మాట్లాడని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అతను ఒక క్రిస్టియన్. అయ్యా, నేను హిందువులు కాదు, నేను క్రిస్టియన్ అన్నా కూడా అతను వదిలిపెట్టలేదు. కేవలం హిందువులే కాదు, వాళ్ళ టార్గెట్ ముస్లిం ఏతరులు, ముస్లిం కాని వారిని ఎవరినైనా చంపాలని డిసైడ్ చేసుకున్నారు. వాళ్ళు ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వాలనుకున్నారు, ఇచ్చారు. ఇక్కడ చాలా మంది సోషల్ మీడియాలో ఏం పెడుతున్నారు అంటే, చంపింది వాళ్ళు తీవ్రవాదులు, వాళ్ళు ముస్లింలు అనకండి, వాళ్ళు మాకు ముస్లింస్తో సంబంధం లేదు అంటున్నారు. అయ్యా, ముస్లిమ్స్ అనబడే ఈ పోస్టులు పెడుతున్నటువంటి వారు మీరు చదువుతున్నటువంటి ఖురాన్ కావచ్చు, అక్కడ తీవ్రవాదులు ఎవరైతే పాకిస్తాన్ వాళ్ళు లేకపోతే ఆ తీవ్రవాదులు ఉగ్రవాదులు వాళ్ళు చదువుతున్నటువంటి ఖురాన్ రెండు ఒకటే అయినప్పుడు మిమ్మల్ని ముస్లిమ్స్ అంటే వాళ్ళు ముస్లిమ్స్ అనకూడదా? లేదు వాళ్ళు ముస్లిమ్స్ అంటే మిమ్మల్ని ఏమనాలి? ఈ ముస్లిమ్స్ అనొద్దండి, ముస్లిమ్స్ జోలికి ముస్లిమ్స్ లో కలపద్దండి అంటున్నారు. ఇది భావ్యమేనా? ఎవడు చంపితే వాడినే కదా అనాలి, మసిపూసి మారేడుకాయ ఎందుకు చేయాలి? నేను ఇంకొక ప్రశ్న సూటిగా అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు పెహల్గావ్లో ఉన్నది ఇక్కడ అనంతనాగ్ జిల్లాలో ఉంది. ఈ అనంతనాగ్ జిల్లా పంతొమ్మిది వందల తొంభైలో ఏం జరిగింది? అనంతనాగ్ జిల్లాతో పాటు ఇంకా పది జిల్లాలు కాశ్మీర్ లోయలో ఏం జరిగింది? పంతొమ్మిది వందల తొంభైలో జెనోసైడ్, కాశ్మీర్ ఫైల్ సినిమా చూసారా? ఆ సంఘటనతో అక్కడ ఉన్నటువంటి హిందువులందరినీ దాదాపు ఐదు లక్షల మందిని తరిమేశారు, చంపేశారు. మిగిలిన వాళ్ళని కన్వర్ట్ చేశారు. ఇప్పుడు ఆ పెహల్గావ్లో ఉన్న వాళ్ళందరూ కూడా ముస్లిమ్సే. తీవ్రవాదులు అక్కడికి వచ్చారు, బైక్ వేసుకుని వచ్చారు, కార్లు తిరిగారంటే ఆ తీవ్రవాదులకు షెల్టర్ ఇచ్చింది ఎవరు? అక్కడ ఉన్న ముస్లిమ్స్ కదా. తీవ్రవాదులు షెల్టర్ ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరు? ముస్లిమ్స్ కాదా? షెల్టర్ ఇచ్చి వాళ్ళ దగ్గర చంపించింది చంపించింది ముస్లిమ్స్ కాదా? చంపిన వాళ్ళు ముస్లిమ్స్ కాదా? సాయం చేసిన వాళ్ళు ముస్లిమ్స్. సాయం చేసిన ప్రతి ఒక్క ముస్లింకి నేను శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఎందుకురా అంటే కష్టాల్లో ఉన్న వారికి సాయం చేయడం అది భరతభూమి యొక్క లక్షణం. ఇక్కడ పుట్టి పెరిగారు, ఇక్కడ ఇక్కడ సనాతన వారసులుగా ఉండి మతం మారిన వారు కాబట్టి ఖచ్చితంగా సాయం చేశారు. దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. నేను నా సోషల్ మీడియాలో పోస్టులు కావచ్చు, నేను ఇస్తున్నటువంటి కొన్ని సోషల్ మీడియా రిప్లైలు కావచ్చు, నేను ముస్లింలకు వ్యతిరేకంగానో ముస్లింలకు తక్కువ చేసో నేను మాట్లాడుతూ పోస్టులు చేయలేదు. నేను అడుగుతున్నది ఏంటి? చంపిన వాళ్ళు ఎవరు? వాళ్ళు చదువుతున్నటువంటి గ్రంథం ఏంటి? అదే విధంగా ఇక్కడ జరుగుతున్న దానికి బతికి బయటపడ్డ వాళ్ళందరికీ సాయం చేసింది ముస్లింసే అని అంటున్నారు. బతికి బయటపడ్డ వాళ్ళంతా కూడా మాకు ముస్లింస్ సాయం చేయకపోతే మేము బతికే వాళ్ళం కాదు, వచ్చే మేము అక్కడే ఉండింటామంటున్నారు. అయ్యా, చంపాల్సిన వాళ్ళు చంపారు, వాళ్ళు వెళ్ళిపోయారు. మిగిలిన వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చిన మీరు మీడియాలో మాట్లాడుతున్న పది మంది ఇరవై మంది కాదు, వందల వేల అందరూ కూడా బతికారు. అక్కడ మీకు సాయం చేయాల్సింది కేవలం ముస్లింసే. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ముస్లిమ్స్ కాబట్టి సాయం చేయాలని మంచి మనసు వాళ్ళకు ఉండింది కాబట్టి వాళ్ళే వచ్చారు. ఇంకా వేరే మతం వాళ్ళు ఎవరు లేరు అక్కడ. పంతొమ్మిది వందల తొంభైలో జరిగిన సంఘటనకి అన్ని మతాలు ఖాళీ అయిపోయినాయి. కేవలం ముస్లిం మతం మాత్రమే అక్కడ డామినేషన్లో ఉంది. ఉండొచ్చు ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్, మిగతా నైన్టీ నైన్టీ ప్లస్ పర్సెంటేజ్ అంతా ఉన్న వాళ్ళు ముస్లిమ్సే కాబట్టి వాళ్ళు సాయం చేశారు. సాయం చేసిన మనసున్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే ఆ తీవ్రవాదులు, ఆ ఉగ్రవాదులకి, ఆ టెర్రరిస్టులకి అకామిడేషన్ ఇచ్చిన వాళ్ళు ఎవరు? ఇక్కడ ఒక మాట అన్నామరా అంటే మొత్తం యావత్తు మతానికి మీరు అంటకట్టుకోవడం అనేది ఒక దుర్మార్గమైనటువంటి కుట్రపూరితమైనటువంటి ఆలోచన. ప్రశ్నించే వారు గొంతు మూయడం కోసం కొంతమంది ఉద్దేశపూర్వకంగా నన్ను కామెంట్ పెడుతున్నారు, నీకు ఆ ముస్లిమ్స్ అంటే పడదా, వాళ్ళు తక్కువగా మాట్లాడుతున్నామని. ఒకటే చెప్తున్నా, భారతీయులకి ఎప్పుడు కూడా ఇతర మతాలను ద్వేషించలేదు, కించపరచలేదు, ఇతర మతాల మీద దాడి చేయలేదు. ఇంకా ఇతర మతాల భారతీయుల మీద, హిందుత్వం మీద దాడి చేశారు, చంపారు. మేము ప్రొటెస్ట్, మమ్మల్ని మేము కాపాడుకోవడానికి మాత్రమే గొంతెత్తుతున్నాం. కాబట్టి మమ్మల్ని ఒక మాటనే ముందు మీరు ఒకసారి ఆలోచించుకోవాలా. ఇక్కడ ఎంతో మంది మా స్నేహితులు ఉన్నారు, స్నేహితులు తమ్ముళ్ళు ఉన్నారు, పెద్దలు ఉన్నారు. మేము ఎంత గౌరవంగా ఉంటాం, ఎంత వారితో ఎంత బాగుంటామని వాళ్ళకి తెలుస్తుంది. కుట్రపూరితంగా మెసేజ్ చేసే వాళ్ళకి కాదు. నేను అడిగిన ప్రశ్నలు ఏంటి? మీరు ఇక్కడ సాయం చేశారు అని మీరు పెడుతున్నటువంటి పోస్టులు, దాంతోపాటు మిమ్మల్ని ఒక ప్రశ్న అడిగిన, సాయం చేసిన వారు మీరు పోస్టులు పెడుతున్నారు. బెంగాల్లో ఐదు గ్రామాలని ఊచకోత కోసం తరిమి వాళ్ళని షెల్టర్లకు పంపించారు. ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని, బ్యాగులు సంకులు, బిడ్డలు సంకులో పెట్టుకొని ఐదు గ్రామాల ప్రజలు స్కూళ్ళల్లో తలదాచుకున్నారు. వాళ్ళని అందరినీ తరిమి తరిమి కొట్టినటువంటి ఆ వేల మంది ఎవరు? ముస్లిమ్స్ కాదా వాళ్ళు? పదుల సంఖ్యలో పైగా చంపేసి బెంగాల్లో ఆ సంఘటన జరిగి అది తీవ్రమవుతున్న సందర్భ సన్నివేశంలో వెంటనే కాశ్మీర్లో ఇది జరిగింది. అంటే బెంగాల్ సంఘటన ప్రజలు మర్చిపోవడం కోసం కాశ్మీర్లో ఈ నికృష్టమైనటువంటి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో, ఈ కాంగ్రెస్ పార్టీ అంతమైతే కానీ భారతదేశం బాగుపడదు. ఈ గాంధీ కుటుంబం పేరు వినపడకపోతేనే భారతదేశంలో ప్రతి ప్రజలు హిందూ, ముస్లిం, క్రిస్టియన్, జైన, బౌద్ధ అందరూ సుఖంగా ఉండాలి అని అంటే కాంగ్రెస్ పార్టీ అనేది ఉండకూడదు, ఈ గాంధీ అనే పేరు వినపడకూడదు. అప్పుడే భారతదేశంలో ప్రతి ఒక్కరు సుఖంగా శాంతంగా ఉండగలుగుతారు, ప్రపంచం కూడా శాంతంగా ఉండగలుగుతుంది. కాంగ్రెస్ పార్టీ పుట్టినప్పటి నుంచి భారతదేశానికి ద్రోహమే చేస్తా ఉంది. ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క ద్రోహమే కాశ్మీర్లో జరిగిన సంఘటన, బెంగాల్లో జరిగిన ఆ సంఘటన కూడా కారణం కాంగ్రెస్ పార్టీనే. ఆ మమతా బెనర్జీ.
నేను అడిగిన ప్రశ్నలు ఇవే. బెంగాల్లో జరిగినటువంటి మారణ హోమం దాన్ని ఎవరు చేశారు? వాళ్ళు ముస్లింలు కాదా? వాళ్ళు ఎందుకు చంపాల్సి వచ్చింది? దాని మీద ఎందుకు మీరు మాట్లాడలేదు? ముస్లిమ్స్గా మేము మాత్రమే హిందువులుగా మాట్లాడుతున్నాం, మీరు ఎందుకు సపోర్ట్ రావట్లేదు? ఒకరిని అన్యాయంగా కొట్టడం, ఒకరి అన్యాయంగా వాళ్ళు మా కుటుంబాన్ని నాశనం చేయడం, ఒకరి ఆస్తి దోచుకోవడం న్యాయమా అన్యాయమా? ముస్లిం సోదరులారా మీరు చెప్పండి. ఇళ్లలో ఉన్న వాళ్ళని తరిమి తరిమి కొట్టి వాళ్ళ ఆస్తులను స్వాధీనం చేసుకోవడం, వాళ్ళ ఇళ్లలో ఉన్నటువంటి స్త్రీలను మానభంగా చేయడం న్యాయం అంటారా? ఇదేనా చెబుతోంది ఖురాన్? అదే చెబుతాందా? ఇక్కడ తిరుపతిలో కావచ్చు, మంచి పోస్టులు పెడుతూ మంచిగా ఉంటున్నటువంటి వారు చదివే ఖురాన్ ఒకటే, తీవ్రవాదం చేస్తూ మానభంగాలు చేస్తూ మానవ మారణ హోమాలు చేస్తూ ఆస్తులు ఆక్రమిస్తున్నటువంటి ముస్లింస్ చదువుతున్నటువంటి ఖురాన్ ఒకటే. అంటే ఎక్కడ లోపం ఉంది, ఎక్కడ తప్పు జరుగుతుంది? ఈ ప్రశ్నలు వేసుకోవాల్సింది ముస్లిం సోదరులే. భారతీయులందరూ క్షేమంగా ఉండాలన్న, ప్రపంచంలోని ప్రతి ప్రజలు ఆనందంగా ఉండాలని అంటే ఈ ఈ తీవ్రవాదం చదువుతున్నటువంటి ఖురాన్ ఏంటి? మంచి మాటలు చెప్తూ ఈ పోస్టులు పెడుతూ మేము సాయం చేస్తున్నాం, మనంతా కలిసి ఉందామని చెప్తున్నటువంటి మీరు చదువుతున్నటువంటి ఖురాన్ ఏంటి? రెండు వేరు వేరే ఒకటేనా? ఎక్కడ తప్పు జరుగుతుంది? దయచేసి ఈ తప్పుల్ని సరిదిద్దుకోండి. జరుగుతున్నటువంటి మారణ హోమాలను ఆపండి, జరుగుతున్నటువంటి అక్రమాలను ఆపండి. కలిసికట్టుగా పోరాడదాం, తీవ్రవాదం మీద కలిసికట్టుగా పోరాడదాం. అయ్యా, మీరు ఇక్కడ ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలు చాలా మంది పాకిస్తాన్ కావచ్చు, పాకిస్తాన్ తీవ్రవాదాన్ని కావచ్చు వ్యతిరేకించారు. వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నా. నిజమైన భారతీయులు కాబట్టి మీరు. ఇదే విధంగా కానీ జరిగితే భారతదేశం పాకిస్తాన్ కన్నా ఘోరంగా తయారైపోతుంది. మనం ఖండించాలి. ముస్లిం, హిందూ, క్రిస్టియన్, జైన్, బౌద్ధ అందరూ కలిసి తీవ్రవాదాన్ని ఈ విధంగా పక్కన వాడి ఆస్తుల్ని లూటీ చేయడాన్ని, పక్కన వారి యొక్క మానాలను లూటీ చేయడాన్ని ఖచ్చితంగా ఖండించాలి. వాడు ఏం మతమైనా వాడిని శిరచ్ఛేదనం చేయాలి. అప్పుడే భారతదేశంతో పాటు ప్రపంచానికి మేలు జరుగుతుంది. దయచేసి ఈ నా ప్రశ్నల్ని సమాధానం చెప్పాలని వేడుకుంటున్నా. సనాతన వారసుల్లారా, భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకై పోరాడదాం. జై శ్రీరామ్. ఓం నమః శివాయ.